హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈజీగా ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఎగ్ బిర్యానీ కోసం సిక్స్ ఎగ్స్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ పై ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిగడ్డలు అనేది వేయించుకున్నాను. మరో స్టవ్ పై గిన్నె పెట్టి బియ్యాన్ని ఉడికించుకోవడం కోసం ఎసరు అనేది పెట్టి మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసిన ఆయిల్లోనే ఆనియన్స్ తీసి ఎగ్స్ వేసేసి కొంచెం కారం ఉప్పు వేసి లైట్గా ఎగ్స్ వేయించుకోవాలి.
టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు.
తర్వాత ఇదే ఆయిల్లో అలాగే ఉప్పు కారం వేసి టమాటా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పక్కన మనం ఎసరు పెట్టుకున్నాం కదా, అందులో కూడా ఉప్పు వేసి బియ్యాన్ని అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా కర్రీ మెత్తగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఎగ్స్, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక కప్పు పెరుగు వేసి మనం కర్రీని తిక్కుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఈ ఎగ్ కర్రీపై మనం రైస్ అనేది వేసేసుకున్నాము. దీనిపై నుండి మనం వేయించి పెట్టిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం అంత కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుంటే మనకు ఎగ్ బిర్యానీ అయితే ఈజీగా రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చింది కదా వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.